చేస్తున్నాం. మంచిది, దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కువసేపు నేను వాక్యమును చెప్పను, ఎక్కువగా ఈ మూడు దినాలు ప్రార్థనలోనే ఉండాలి. ఆమేన్. సమూయేలు రాసిన గ్రంథం, మొదటి గ్రంథం సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుదాం. ఏడవ అధ్యాయము సమూయేలు రాసిన మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము ఆరో వచనాన్ని ఆ చదువుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
వారు మిస్పాలో కూడి కూడు కొని వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములని ఒప్పుకొనిరి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ చదవబడిన మాటని మనం గమనిస్తే వారు మిస్పాలో కూడుకున్నారంట. కూడుకున్నారు. డ్వాక్రా గ్రూపుల్లో అందరూ పది మంది సభ్యులు కూడా కూడుకుంటారు కదండి. అలాగనే ఇంకా చెప్పాలంటే ప్రతి విషయంలో ఏ పని చేయాలన్నా అందరు కూడుకొని కొన్ని పనులు చేస్తూ ఉంటారు. అవునంటారా కాదంటారా? కూడుకొని పనులు చేస్తూ ఉంటారు. అలాగనే ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలను కూడా గమనిస్తే వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములని ఒప్పుకునిరి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా వాళ్ళు నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించారంట. ఆమేన్, హల్లెలూయా. రెండో విషయంలో కూడుకున్నారు. కూడుకొని మొట్టమొదటిగా ఏం చేశారు? కూడుకున్నారు. రెండవదిగా నీళ్లు చేది కుమ్మరిచ్చారంట. ఆమేన్. దేవుని సన్నిధిలో మనం కూడుకోవాలి. మొట్టమొదటిగా ఒకసాట అందరం సమకూర్చబడి కూడుకొని, కూడుకున్నటువంటి మనందరము కూడా, ఒకసాటకి చేరుకున్నటువంటి మనందరము కూడా నీళ్లు చేది నీళ్లు చేది యెహోవా సన్నిధిలో కుమ్మరించాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
వారు మిస్పాలో కూడుకున్నారు. వాళ్ళకు ఒక పిలుపు వచ్చింది.
ఆ పైన మూ ఐదో వచనములో ఒక్కసారి గమనిస్తే, ఇజ్రాయెల్ అందరినీ మిస్పాకు పిలువనంపుడి. ఆమేన్. ఎక్కడికి పిలవాలంట? ఇజ్రాయెల్ అందరినీ మిస్పాకి పిలవనంపుడి, నేను మీ పక్షమున యెహోవాకి ప్రార్థన చేతునని చెప్పగా, ఇప్పుడు నేను కూడా చెప్పా కదండి, మిస్పాకి రమ్మని, ప్రభు మందిరానికి రమ్మని చెప్పాం కదా. మీ పక్షాన నేను ప్రార్థన చేస్తాను, మీరు మిస్పాలో కూడుకోండి. ఆమేన్, హల్లెలూయా అని నేను పిలుపునిచ్చాను.
హల్లెలూయా.
కానీ కొందరు పిలుపు ఆ పిలుపుకి అంగీకరించి వచ్చారు, కొందరు రాలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగా వచ్చిన మనందరం కూడా ఏం చేసాం? ఈ రోజున మొదటి దినాన కూడుకున్నాము. కూడుకున్న తర్వాత ఏం చేసాం? నీళ్లు చేది కుమ్మరిచ్చాం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడి నుంచి తెచ్చాం నీళ్లు? ఒక్కొక్క బావి ఉంటదండి, ఒక్కొక్క ఊళ్ళో ఒకటే బావి ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కొక్క ఊళ్ళో మనం గమనిస్తే ఒకటే బావి ఉంటది. పెద్దోరు బాబు బావి అండి, లేకపోతే మాకు ఒక బా కుంట ఉండేది మాకు మా ఊళ్ళో. ఆ కుంటని కుంట అంటారు, బావి అంటారు. ఆ కుంటని మా తాతోళ్ళు ఆ ఎప్పుడో తవ్వారంట. ఆ కుంటని ఏమని పిలిచేవాళ్ళు అంటే బండ్రామయ్య కుంట అనేవాళ్ళు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇట్లా కొన్ని కొన్ని బావిల పేర్లు ఉంటాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బావికి వెనకటి కాలంలో అందరూ వెళ్ళి అక్కడ నీళ్లు చేదుకునేవాళ్ళు. ఆ ఒక్క బావి కాడికి వెళ్ళి అందరూ నీళ్లు చేదుకునేవాళ్ళు. అప్పుడు ఈ ఫెసిలిటీ బోర్లు ఇవన్నీ లేవు, కాలువలో బావిలే ఉండేవి. ఈ ఇప్పుడు బోర్లు వేసే విధానం కానీ, ఇప్పుడు అంటారా ఇంటికి ఒక బోరు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడికి వెళ్ళే పని లేదు, కాలు తీసి కాలు బయట పెట్టే పనే లేదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంతకు మునుపు అయితే కొత్తగా వచ్చిన కోడలు కూడా ఎన్నో మైళ్ళు దూరం వెళ్ళి బావి కాడికి వెళ్ళి తీసుకురావాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అంతెందుకు, బెడ్రూమ్ లోంచి బయటకు వచ్చే పని లేకుండా అక్కడే నీళ్లు ఉంటున్నాయి. అయితే మనం ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మొదటి ఆరాధనలో ప్రభు మనతో చెప్తున్నటువంటి మాట, మొట్టమొదటిగా మీరు కూడుకోవాలి, రెండవదిగా నీళ్లు చేది. నేను అనేది ఆ బావిల్లోకి వెళ్ళి నీళ్లు చేదమని కాదు నేను చెప్తుంది, నీళ్లు చేది. ఎక్కడి నుంచి నీళ్లు చేదాలి? మనకు కూడా ఒక బావి ఉంది, హృదయం అనే ఒక బావి ఉంది. ఆ బావిలో నుండి నీది నీళ్లు చేది యెహోవా సన్నిధిని మీరు కుమ్మరించాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎక్కడి నుంచి కుమ్మరించాలండి?
హృదయంలో ఒక బావి ఉంది నీకు కూడా. ఆ బావి నుండి నీళ్లు చేది యెహోవా సన్నిధిని నువ్వు కుమ్మరించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు మిస్పాలోకి రమ్మన్నప్పుడు, పిలవనప్పుడు, పిలవని పిలవంగానే రావాలి. నీ కొరకు ప్రార్థన చేసే సమూయేలు ప్రవక్త ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మిస్పాకి రమ్మన్నప్పుడు నువ్వు వచ్చి కూడుకోవాలి. కూడుకున్న తర్వాత నీ మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే, నీ హృదయ అంతరంగాల్లోకి పశ్చాత్తాపంతో ప్రభు సన్నిధిలో నీళ్ల వలె నీ కన్నీరుని కుమ్మరించాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కఠినాత్ముడి కన్నీరు వచ్చిద్దా? కఠినాత్ముడికి కన్నీరు ఏమాత్రము కూడా రాదు. జాలి గలవాడికి జాలి గలవాడికి కన్నీరు వచ్చింది. ఎందుకంటే వాడు పాప భీతితనాన్ని కలిగి ఉంటాడు కనుక. ఇంకా చెప్పాలంటే పశ్చాత్తాపం ఎవరిలో ఉంటదంటే, తమను తాము తగ్గించుకొని నిజంగా యథార్థంగా దేవుని సన్నిధికి వచ్చి మేము పాపాత్ములం అయ్యా అని ఎవరైతే ఒప్పుకుంటారో వారిలో కన్నీరు దేవుని సన్నిధిన కుమ్మరిస్తారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. తగ్గించుకునే వాళ్ళకి పశ్చాత్తాపం ఉండదు, కూడుకునే అనుభవం ఉండదు. యెహోవా సన్నిధిన నీళ్ళ వలె వారు కన్నీరుని కుమ్మరించలేరు. హల్లెలూయా. ఇక్కడ మనం గమనిస్తే యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసం ఉండి, ఆమేన్, నీళ్లను కుమ్మరించాలి, కానీ ఎలా? ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండి మనం నీళ్ళని కన్నీ ఉపవాసం ఉంటే కడుపు నిండా ఇంత తింటే నీకు కన్నీరు వచ్చిద్దా? పశ్చాత్తాపం వచ్చిద్దా? నువ్వు చేసిన తప్పులు నీకు గుర్తొస్తాయా? కడుపు నిండా ఇంత తిని నాలుగు ఇడ్లీ అన్నది పది పది ఇడ్లీలు తిని ఆ వస్తే నీకు కన్నీరు వచ్చిద్దా? పశ్చాత్తాపం వచ్చిద్దా? అర్థమవుతుందండి? ఎప్పుడైతే నువ్వు ఉపవాసం ఉండి, ఉపవాసం ఉన్న తర్వాత నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ప్రభువా నేను పాపాత్ముణ్ణి, నేను పాపాత్మురాలిని అని ప్రభు దగ్గర పాదాలు పట్టుకోవాలి. ఆమె నీ తెలిసి తెలియక చేశాను ప్రభువా, నన్ను సరిచేయి, నా పాపమును క్షమించి నా ప్రార్థనలు అంగీకరించని ప్రభువుని వేడుకోవాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యోవేలు ప్రవక్త అంటారు, రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం గమనిస్తే యోవేలు ప్రవక్త చెప్తున్నటువంటి మాట ఒకసారి మనం గమనిస్తే, హల్లెలూయా.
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 రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుదాం. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఆమేన్. ఇప్పుడైనా ఈ ఆరాధన అయిపోతే అయిపోయింది, ఇకనైనా ఇక సాయంకాలం ఆరాధన ఉంది. ఆమేన్. ఇక్కడ చెప్తున్నటువంటి మాట, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకంగా మనస్పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడైనా సరే దేవుడు మీకు ఒక అవకాశం ఇస్తున్నాడు.
హల్లెలూయా.
దయచేసి తెలిసి తెలియక దేవుని మాటను ధిక్కరించి వెళ్ళావేమో, ఇప్పుడైనా ఈ క్షణం నుంచే నువ్వు ఉపవాసం ఉండి దేవుని పాదాలను పట్టుకోగలిగితే ఆయన నీకు సహాయం చేయగలవాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
తగ్గించుకునేవాడు ఇప్పుడైనా ఉంటాడండి. చదవండి ఆ మాట కూడా. రెండు దినవృత్తాంతాల గ్రంథము రెండు దినవృత్తాంతాల గ్రంథము ముప్పై నాలుగు ఇరవై నా ముప్పై నాలుగు అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుదాం. తగ్గించుకునేవాడు సరే ఈ ఆరాధన అయిపోతే అయిపోయిందిలే, ఇకైనా నేను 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 తగ్గించుకొని దేవుని సన్నిధికి వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దామని అనుకుంటాడు. తగ్గింపు లేనివాడు ఉంటాడు చూసారా, హెచ్చింపోడికి ఏ ఆలోచన ఉండదు. చదవండి ముప్పై నాలుగు దినవృత్తాంతాల రెండవ గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చదువుదాం. ముప్పై నాలుగు ఇరవై నాలుగు. ఆలకొంచుడి. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే మనల్ని మనము తగ్గించుకొని ప్రార్థన చేస్తామో, ఆ తగ్గించుకున్నప్పుడు దేవుడు మన ప్రార్థనని అంగీకరిస్తాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
దినవృత్తాంతాల రెండవ గ్రంథము ముప్పై నాలుగు ఇరవై ఏడవ వచనాన్ని చదువుదాం. నీ మనస్సు మెత్తనదై ఈ స్థలం మీదను దాని కాపరస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నువ్వు విన్నప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని, నీ మనసు ఏమై ఉండాలి? మెత్త అయిపోవాలి. కఠినముగా కఠినంగా ఏందిలే నేను పోయేది, ఏందిలే ప్రార్థన చేసేది, ఏమైద్దిలే ఉపవాసం ఉండపోతే అని కఠినంగా కాకుండా నీ మనసు మెత్తనగా చేసుకొని నిన్ను నువ్వు తగ్గించుకొని, ఇక్కడ రాయబడినటువంటి మాట, నిన్ను నువ్వు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనక నీ మనవిని నేను అంగీకరించి తిని. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైతే తమను తాము తగ్గించుకొని తమ హృదయములను దేవుని సన్నిధిలో నీలవలే కుమ్మరించి ఉపవాసం ఉండి తమను తాము తగ్గించుకొని తమ పాపాలను ఒప్పుకొని ప్రార్థన చేస్తారో వాళ్ళ కన్నీరు విడిచితివి గనక నీ మనవ నేను అంగీకరించుతునని దేవుడు చెప్తున్నాడు. ఆమేన్. నీ కన్నీరు ఎప్పుడైతే విడుస్తావో నీ మనవ అంగీకరించబడుతుంది. ఆమేన్. ఇక్కడ చివరి మాట, నీ కన్నీరుని విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించి తిని. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఈ ఉదయకాల ఈ మొదటి ఉపవాస ప్రార్థనలో ఎవరైతే, ఈ ఉపవాస ప్రార్థన పండుగల్లో ఎవరైతే కన్నీరు విడిచి ప్రభువుని వేడుకున్నారో చూసారా, వారి మనవలన్నీ కూడా దేవుడు ఆలకించాడు.
ఆమేన్.
ఆమేన్. ఆలకించిన వెంటనే దేవుడు ఏం చేశాడు? జవాబును అనుగ్రహించాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
కనుక ఇప్పుడైనా మిమ్మల్ని మీరు తగ్గించుకొని, ఇప్పుడైనా మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు, మీరు ప్రార్థన ఉపవాస ప్రార్థనలో కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ఏమైందో తెలుసా? మీకు తెలియనటువంటి కొన్ని విషయాలు మీ జీవితాల్లో జరుగుతాయి. ఆమేన్.
ఆమేన్.
కొన్నిసార్లు మనము మూర్ఖంగా వెళ్ళి పాపాలు పాపం చేస్తా ఉంటాం. ఏం చేస్తాం? మూర్ఖంగా తెలిసి చేస్తుంటాం. కొన్నిసార్లు తెలియకుండా పొరపాటున పాపం చేసి దేవునికి విరోధంగా శత్రువులుగా మార్చబడతాం. కనుక మనము అలా పాపం చేయకుండా దేవునికి శత్రువులుగా మార్చబడకుండా ఉండాలంటే మనం ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనల్ని దేవుడు అడ్డగిస్తాడు. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనము దేవునికి విరోధంగా కాకుండా ఆయన మన ద్వారా పాపము చేయనీయకుండా మనల్ని అడ్డగిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. నమ్ముతున్నారా? నమ్మే వాళ్ళు గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనల్ని మనం తగ్గించుకొని అప్పుడు మన ద్వారా పాపం కలగకుండా దేవుడు చేస్తాడు. మనం దేవునికి విరోధంగా కాకుండా కూడా చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
చూడండి, ఆది కాండం ఇరవై అధ్యాయము ఆరో వచనాన్ని చదువుదాం. ఆది కాండము ఇంకొక మాట చదివించి నేను ముగిచ్చేస్తాను. ఆది కాండము ఇరవై అధ్యాయం ఆరో వచనాన్ని చదువుదాం. ఒకే ఒక్క మాట, ఈ మాట కాకుండా ఒక్క మాట చదివించి నేను ముగిచ్చేస్తాను. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయముతో దీన్ని చేస్తివని నెరుగుదును, మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ మరొక్కసారి కూడా చదువుతా. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయముతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును, మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని. ఆమేన్. ఎప్పుడైతే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామో మన ద్వారా దేవునికి విరోధం అయిపోకుండా, మనం మనం దేవునికి విరోధం అయిపోకుండా మన ద్వారా కలిగే పాపం ఉంటుంది కదా, దాన్ని వెంటనే దేవుడు అడ్డుకట్ట వేస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
జీవితాల్లో ఎన్నోసార్లు నేను ఆ పరిస్థితులను చూశాను. ఇక పాపము చేయబోయే నాకు ప్రభువు అడ్డుకట్టగా వేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నన్ను తప్పించిన సందర్భాలు వేవేల కొలదిలుగా ఉన్నాయి. నేను మనిషిని కదండి, మనిషిని కదా. నాలో కూడా రక్త మాంసాలు ఉంటాయి, నీలో కూడా రక్త మాంసాలు ఉంటాయి. కనుక మానవ నైజం అనేది దేవునికి విరోధంగా పాపము చేయటమే మానవ నైజం. అలాంటి అలాంటి స్వభావం నుండి ఎన్నో మార్లు దేవుడు నేను ఉపవాసముని ప్రార్థన చేయగా నా దేవుడు నా ప్రార్థన ఆలకించి నా ద్వారా పాపం కలగకుండా, అంటే ఇప్పుడు ఉపవాసం ఉన్న తర్వాతే కాదండి, ఈ ఉపవాసం ద్వారా నేను ఆ తర్వాత కూడా అనేక సందర్భాల్లో తెలిసి తెలియక, కొన్నిసార్లు తెలిసి కూడా నేను పాపము చేయబోయేటప్పుడు నా దేవుడు నన్ను అడ్డుకట్ట వేసేవాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సందర్భాన్ని మనం చూసినట్లయితే ప్రవక్త అయిన అబ్రహామును దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆయన సేవకుడు.
ఆయన భార్య చాలా చక్కటిది. ఆమె ఒక దేశానికి వెళ్ళినప్పుడు, తెలియని ఒక దేశానికి వెళ్ళినప్పుడు ఆ అబ్రహాం భార్య చాలా చక్కటిదని అబీమెలెకు అనేటువంటి వ్యక్తి ఆయన అడిగితే వాస్తవానికి ఆయనది కూడా తప్పులేదు. ఈ అబ్రహాం ఏమో భయపడిపోయి, ఇంత అందగత్తె కదా, ఈమెను బట్టి నన్ను చంపుతారేమో అని ఈమె నా చెల్లి అని చెప్పాడు. ఆయన చెప్పినప్పుడు ఆయన చెప్పినప్పుడు ఆమెను తీసుకెళ్లి అబీమెలెకు ఆ ఇంట్లో పెట్టాడు. ఇంట్లో పెట్టి ఆమెని వివాహం చేసుకొని ఆమెని ఆమె ద్వారా పాపం చేయాలని అనుకున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని ఏమని మాట్లాడుతున్నాడంటే ఈ మాట మాట్లాడుతున్నాడు. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయముతో దీన్ని చేస్తివని నేను ఎరుగుదును. నిజంగా ఆయన యథార్థవంతుడే. భార్య అంటే తీసుకొని పోయేవాడేమో కాదేమో. అబీమెలెకు రాజు బా నా భార్య అంటే తీసుకొని పోయేవాడే కాదేమో, కానీ నా చెల్లెలు అన్నాడు కదా, చెల్లెలే కదా, నేను ఆమెను పెళ్లి చేసుకున్నామని తీసుకొని వెళ్ళాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం యథార్థ హృదయ, ఆయన యథార్థంగా ఉన్నాడు. అబీమెలెకు రాజు దుర్మార్గుడు కాదు, యథార్థంగా ఉన్నాడు గనక ఇక్కడ చూస్తే యథార్థ హృదయముతో దీన్ని చేస్తివని నేను ఎరుగుదును, మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నిన్ను అడ్డగిచ్చి తిని. ఆమేన్. దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రవక్త భార్య, దైవజనుని భార్య, నీవు ఏ మాత్రము కూడా ఆమె ముట్టిన ఎడల నీకు, నీ ఇంటి వారికి, నీ సంతతికి, నీ దేశానికి శాపము రాబోతుంది. దయచేసి ఆయన భార్యని ఆమెకు అప్పచెప్పు అని దేవుడు ఆ రాత్రి గద్దించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసే అనుభవం మనలో ఉంటుందో, ఈ అబీమెలెకు రాజు యథార్థ హృదయంతో తను చేసిన పనిని బట్టి దేవుడు కనికరించి తనను పాపం చేయకుండా శాపములో పడిపోకుండా అడ్డగించినట్లుగానే నీవు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించగలిగితే, కన్నీరు విడిచి ప్రార్థించగలిగితే, నీవు పాపము చేయకుండా, నీవు దేవునికి విరోధంగా ప్రవర్తించకుండా నా దేవుడు ఇప్పుడే అడ్డుకట్టను వేయునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఇంకొక విషయం ఏంటంటే, చివరి మాట, ఈ మాట చెప్పి నేను ముగిచ్చేస్తా. మరలా సాయంత్రం దేవుని మాటలు ఉంటాయి, ప్రార్థనలు చేయబడతాయి. కనుక ఈ చివరి మాట చదివించి నేను ముగిచ్చేస్తాను. సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుదాం. చివరి మాట, ఏడవ అధ్యాయం పదో వచనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై. ఇక్కడ మనం ఫస్ట్ మాట చదివాం. దీని పై వచనాల్లో ఐదు ఆరు వచనాల్లో వారు మొట్టమొదటిగా ఏం చేశారంటే, మిస్పాలోకి పిలవ రండి, మీరు మిస్పా దగ్గర రండి. సమూయేలు పిలిపించాడు. ఏమని పిలిపించాడు? మీరు మిస్పాలోకి రండి, ప్రభు మందిరానికి రండి, మనం కూడుకుందాం ఫస్ట్. ఆ తర్వాత కూడుకున్న తర్వాత ఈ ఐదారు వచనాల్లో మనం చూడొచ్చు. ఐదో వచనంలో దే సమూయేలు పిలుపునిచ్చాడు మిస్పాకి రండి అని. ఆరో వచనం కాడ చూస్తే వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరిచ్చారు. కూడుకున్నారు. వారి హృదయంలో ఉన్నటువంటి ఆ వేదనంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరిచ్చి, అలాగనే వారి హృదయం అంతరంగంలో ఆ హృదయం అనే బావి లోతులో నుండి నీళ్లను చేది కుమ్మరిచ్చారు పశ్చాత్తాపంతో. రెండోది, మూడోది ఉపవాసం ఉన్నారు. నాలుగోది పాపములను ఒప్పుకున్నారు. ఆమేన్. అలాగ చేసినప్పుడు ఏం జరిగిందంటే, పాపము చేయకుండా దేవుడు అడ్డగిస్తాడు, దేవునికి విరోధంగా నువ్వు మారకుండా అడ్డగిస్తాడు. తర్వాత మనం చూస్తే పదో వచనం, ఏడో అధ్యాయం ఈ సమూయేలు మొదటి గ్రంథం పదో వచనంలో సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఈ పిలిచిన ఆయన దహన బలి అర్పిస్తున్నాడంట ప్రజల నిమిత్తము. ఆమేన్. ఎవరైనా సమూయేలు పదో వచనంలో దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేటికై శత్రువులు లెగుస్తారు. మరి శత్రువులు అంటే దాడి చేసే వాళ్ళే కాదు, సాతాను నీ ఇంటిలో నీ ఆర్థిక పరిస్థితుల మీద సాతాను దాడి చేస్తాడు. నీ ఇంటిలో నీ నీ ఉన్నటువంటి సమాధానం విషయంలో సాతాను దాడి చేస్తాడు, గొడవలు రేకెత్తించి. నీ ఇంట్లో అనేక విషయాల్లో నీ అనారోగ్యం పైన దాడి చేస్తాడు సాతాను. నీ అనేక పరిస్థితుల్లో తారుమారయ్యి నీవు దివాళా తీసిపోయి నువ్వు చిందరబందర అయ్యేటట్లుగా, నీ కుటుంబము విచ్ఛిన్నమైపోయేలాగన అనేక విధాలుగా నువ్వు నానా బాధలు అనుభవించేటట్లుగా సాతాను నీ మీద దాడి చేస్తాడు. అయితే ఆ దాడి చేసే దానికి నువ్వు ఆ దాడి నుండి విడిపించబడాలంటే, శత్రువు దాడి నుండి విడిపించబడాలంటే నీవేం చేయాలి? మిస్పాలో కూడుకోవాలి. ఆమేన్. దైవజనుడు పిలిపించినప్పుడు మిస్పాలో కూడుకోవాలి. కూడుకున్న నీవు ఎలా ఉండాలో దేవుడు నీతో చెప్పాడు.
ఎలా ఉండాలి? ఎలా ఉండాలండి? బావిలో నీళ్లు తోడాలి, ఉపవాసం ఉండాలి, హృదయంలో నీళ్లు తోడి దేవుని సన్నిధిలో కుమ్మరించాలి, ఉపవాసం ఉండాలి, నీ పాపాలను ఒప్పుకోవాలి. ఆమేన్. అలా ఎప్పుడైతే చేస్తావో దైవజనుడు నీ నిమిత్తము దహన బలి అర్పించుచుండగా, ఇక్కడ చదవండి, సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇజ్రాయేల్ మీదకి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇజ్రాయేల్ చేత ఓడిపోయిరి. ఆమేన్. నీవు ఎప్పుడైతే దైవజనుడు మాట విని మిస్పాలో కూడుకుంటావో శత్రువుని ఎదుట నిలవలేకుండా ఉండును గాక.
ఆమేన్.
శత్రువు క్రియలు నీ కుటుంబం మీద ఏమాత్రము పని చేయకుండును గాక.
ఆమేన్.
శత్రువు ఆలోచనలు నీ దరి చేరకుండును గాక.
ఆమేన్.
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 మీరందరూ ఇప్పుడే మిస్పాలో కూడుకొని మీ హృదయం అనే బావి లోతులో నుండి నీళ్లను కుమ్మరించి ఉపవాసం ఉండి మీ పాపములు ఒప్పుకుందురు గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
నా దేవుడు మిమ్మల్ని అందరినీ అలాగు చేయును గాక. ఈ మాటలు ఎందరైతే వింటున్నారో వారందరినీ ప్రభు అలాగు చేయును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.